హాయ్ హలో ఫ్రెండ్స్, నేను Mamta. Welcome back to my Telugu channel మన ఇంటి మమత. ఈరోజు మన వీడియోలో వచ్చేసి నేను శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం షేర్ చేయబోతున్నాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి. మీరు కూడా కన్నుల పండుగ శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం చూసేయండి, చూసి తరించండి. ఇంకా స్వామి అమ్మవార్ల ఆశీర్వాదం కూడా మీరు తప్పకుండా పొందాలనేసి నేను మనస్ఫూర్తిగా కోరుతున్నాను. ఇంకా శ్రీ అక్షయ తృతీయ సందర్భంగా ఇలా లక్ష్మీ నరసింహస్వామి కళ్యాణ మహోత్సవం నేను షేర్ చేశాను. తప్పకుండా పూర్తి వీడియో చూడండి.
ఓం సర్వదేశదశాకాలేషవ్యాహ పరాక్రమః.
కొబ్బరినా
ఇక్కడ నిల్చోండి.
వర్ధంతి అన్యోన్యం అన్యోన్యం ప్రీతివర్ధతాం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య చింతన సావధాన గుడజీరక సంయుక్తో శుభలగ్నే చ దంపతి వధూవరేషు వర్ధంతి అన్యోన్యం ప్రీతివర్ధతాం సావధాన సుముహూర్తే సావధాన సులగ్నే సావధాన లక్ష్మీనారాయణస్య చింతన సా. योपां पुष्पं वेद पुष्पवान् प्रजावान् पशुमान् भवति। चन्द्रमा वा अपां पुष्पो पुष्पवान् प्रजावान् पशुमान् भवति। अग्निर्वा अपां पुष्पो पुष्पवान् प्रजावान् पशुमान् भवति। अग्निर्वा अपां पुष्पो पुष्पवान् प्रजावान् पशुमान् भवति। पुष्पवान् प्रजावान् पशुमान् भवति। पुष्पवान् प्रजावान् पशुमान् भवति।
నారాయణస్య అచింత్య అపరిమితశక్త్యా ధీమానస్య మహాజలోకमध्ये పరిభ్రమణానామనేకకోటిబ్రహ్మాండానామనేకకోటిరూపాణాం ఏకతమే వ్యక్తావ్యక్తప్రకృతమహాలంకార పృథివ్యాపస్తేజో వాయురాకాశాభ్యాపృథియోర్మన్యోర్మహతోऽస్మిन् బ్రహ్మాండగండయోర్मध्ये ఆధారశక్తి శ్రీవరాహ కూర్మానందవైరాహుతజ్యేష్ఠదిగ్గజోः ప్రతిప్రతిష్ఠితస్య ఉపరితలే పూర్లోక భువర్లోక సువర్లోక మహర్లోక జనోలోక తపోలోక అష్టోత్తర దిగ్భాగే మహానాలాయఫనాఫనిరాజరాజశేషస్య ఫనాఫణమండలమండితే ఐరావత పుండరీక సౌరాష్ట్ర మహారాష్ట్ర మగధ మానవ నేపాల కేరళ చోళో గోళో బంగాళ సింహల ద్రావిడ కర్ణాటక లానాట పానాట పూనాట పులేంద్రాంధ్ర కుడుక విదర్భ విదేపాంబిక ప్రమర కేశే కోసల శూరసేన టింకర కొంకర మత్స్య మత్స్యకాంకర సింతా సింధుదేశ భాషా భూమియావాసనయ కామ క్రోధ లోపమోహ మదమాత్సర్యే నిరంతరై మనుకూలై పాత కోపాత కల్మీకల్ల ఆంధ్రికలిష జాతి ప్రకీర్ణ కాని మోకు సప్తైతే మోక్షదాయక శమీపత్ర ప్రమాణేన కులమే గోతరో శతం కన్యాదాన ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. వారిక్యం స్వప్యా ముఖే తాజమన్యానీం స్వప్యామి ఉపచారిక స్నానమాపోష్ఠామయోః స్థానమూర్జేధాద్రామేరణాస్య పాజేతే హనః ఉషతీరివ మాతరः తస్మా అరంగమాం వాయస్యక్షయా జన్మథ ఆపోజనయథా జనః. ఉపచారిక స్నానానంతరం శుద్ధోదక స్నానాని శుద్ధోదక స్నానం నదీనాం చైవ సర్వేషాం మయా నమస్తే దత్వా యాదాస్తం విపరేతనాహంకలేపనాని సోప్యామి అక్షతాన్ ధవళాన్ దివ్యాన్ శాలీయాన్ తండులాన్ మిశ్రితాన్ అక్షతం మే ప్రస్యాన్ అక్షతాని సోప్యామి పుష్పైః పూజయామి. ఓం ఓం పుష్పైః పూజయామి. ఓం నమస్తే పురసుందర్యై నమః, హృదయదేవ్యై నమః, శిరోదేవ్యై నమః, శిఖాదేవ్యై నమః, కవచదేవ్యై నమః, నేత్రదేవ్యై నమః, శ్రీదేవ్యై నమః, కామేశ్వర్యై నమః, భువాన్యై నమః, విక్రమాయ నమః, భిరండాయ నమః, మన్నివాసిన్యై నమః, మహావిజయేశ్వర్యై నమః, శివదూష్యై నమః, సురతాయ నమః, కులసుందర్యై నమః, నిత్యాయ నమః, నీలోపాకాయ నమః, విజయాయ నమః, పంగళాయ నమః, జ్వలామాన్యై నమః, చిత్రాయ నమః, పరమేశ్వర పరమేశ్వర్యై నమః, మిత్రేశమయ్యే నమః, శిష్టీశమయ్యే నమః, ఉత్తీర్ణమయ్యే నమః, జర్యానాథయ నమః, లోపాముద్రమయ్యే నమః, గర్భమే నమః, కాలతాపనమే నమః, ధర్మాచార్యమయ్యే నమః, ముక్తకేశమయ్యే నమః, దేవకళానాథమే నమః, విష్ణుదేవమయ్యే నమః, ప్రభాగంగంధ స్వామి కనకమృగవిరచితాంగం గంధపుష్పాణి పూజ్యో బహుతశుభనాదం బ్రాహ్మణాశీర్వదో వా సకలమునిషుభస్తే కన్యకా కంఠमध्ये ఉభయకులపవిత్రో మంగళం సూత్రాన్వితో మాంగళ్యధారణస్సు ముహూర్తమస్తు సుప్రతిష్ఠితమస్తు. కనకమృగవిరచితాంగం గంధపుష్పాణి పూజ్యో బహువిధ శుభనాదం బ్రాహ్మణాశీర్వదో వా సకలమునిషుభస్తే. దోశలతో బియ్యం శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం కొంచెం శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం ఇద్దరు అమ్మగారులకు చూపించి నువ్వు అయ్యగారి మీద పోయి శ్రీనాంజలీనాం పురుషాంజలీనాం క్షీరాబ్ది కన్యాంకర ప్రోక్షణీనాం సువర్ణస్థామ్రై పైకి లేదు సువర్ణస్థామ్రై అతి శుభ్రవస్త్రై అది ఇటు కొన్ని అటు కొన్ని సువర్ణస్థామ్రై అతి శుభ్రవస్త్రై స్మరై స్మరై అంజలి దంపతీనాం మళ్ళీ తీసుకో మనోమే కా తీసుకో అది కూడా తీసుకో ఏం కదా అప్పుడు కూడా తీసుకో పోసేటి మనోమే కామ తీసుకో మనోమే కామ సమృద్ధ్యతాం మనోమే కామ సమృద్ధ్యతాం ఏషో మే కామ సమృద్ధ్యతాం ఏషో మే కామ సమృద్ధ్యతాం.
పాదాల దగ్గర.
ఏం కాదమ్మా, మంచిగానే ఉన్నాయి దాన్ని. ఈ గ్రహాలు అట్లనే ఉంటాయి కాబట్టి అవి అట్లనే అవుతాయి. లేదనుకుంటే కాదనుకుంటే మాలా తీసుకొచ్చి దండ చేయాలి. వస్తారా? నేను పోయాను.
లాస్ట్ ఇయర్ లెక్క ఉంది. అద్విక్కు కింద పడుతుంది.
నైవేద్యాన్ని నైవేద్యం
ఇక్కడ ముంగటికి.
ఓం భూర్భువః ఓం ప్రాణాయ స్వాహ. జ్ఞాన పరబ్రహ్మణే స్వాహ. శతమానం శతాయు శతేంద్రియే ఆయుష్యేంద్రియే ప్రతిష్టతి. తీసేయండి పక్కకు.
ధనధాన్య సమృద్ధ్యర్థం, ధనధాన్య సమృద్ధ్యర్థం, ఇహ అష్టాగ్రహాణాం జన్మరాజమోషాసనామరామ
ఇటు నిల్చోండి. అద్విక్ వస్తలేడు కదా. అక్షయ తృతీయ రోజు తప్పకుండా బంగారం కొనాలనేసి చాలామంది అంటూ ఉంటారు. అలాగే పెద్దవాళ్ళు కూడా చెప్తుంటారు. అలా ఎందుకు చెప్పారు అంటే ఒక సంవత్సరంలో ఒక్క రోజున మనము బంగారం కొనడానికి కేటాయించామనుకోండి, అంటే అది సేవింగ్ లాగానే అన్నమాట. మన కోసమే అది సేవింగ్ చేసినట్టే బంగారం కూడా ఒక సేవింగ్ లాంటిదే అన్నమాట. రోజు మనము జమ చేసే వీలు కాని పక్షంలో ఇలా బంగారం కొని అలా పక్కకు వేయాలనేసి మన పెద్దలు చెప్పి ఉన్నారు. కాబట్టి అలా అక్షయ తృతీయ రోజు అంటే మంచి రోజు కాబట్టి అలా తప్పని పరిస్థితిలో కొంతమంది కొంటూ ఉంటారు. అలా వీలు కాని పక్షంలో ఇలా దైవ సన్నిధంలో కూడా మన మన మనసుని కేటాయించి, అంటే మన మొత్తం మనసు లగ్నం అంతా కూడా దేవుడి పైన పెట్టేసి మన మనసుకి స్వేచ్ఛనిచ్చి మన మనసుకి ప్రశాంతత కలుగుతుంది అంటే ఆ దైవ సన్నిధిలోనే. అక్షయం అంటేనే డబల్ కావడం, ఇంతకు ఇంత కావడం. సో పూజలు చేసినా కూడా మనకు అంతకంటే ఇంత ఇంకా ఇంత ఫలితం అయితే దక్కుతుంది. అలాగే దాన ధర్మాలు చేయాలనేసి మన పెద్దలు వైద్య పండితులు కూడా చెప్తూ ఉంటారు. సో డబల్ అవుతుందన్నమాట మన పుణ్యఫలము. సో రెండింతలు పెరుగుతుంది. అక్షయం అంటేనే రెండింతలు పెరగడం. మీరు కూడా శ్రీ లక్ష్మీ నరసింహస్వామి వారి కళ్యాణ మహోత్సవం చూసి ఆనందించారు అనేసి నేను అనుకుంటున్నాను. ఆ స్వామివారు మీ పైన కరుణా కటాక్షాలు కురిపించాలనేది ప్రార్థిస్తాను. ఇంకా మళ్ళీ సరికొత్త వీడియోలో కలుద్దాం. అంతవరకు బై ఫ్రెండ్స్.